ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక మరో బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. పాకిస్తాన్కి ఊహించని మరో భారీ షాక్ అయితే తగిలింది. ముక్కలైన పాకిస్తాన్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పాకిస్తాన్కి ఊహించని షాక్ తగిలింది. స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న బలూచిస్తాన్. రీసెంట్గానే బలూచిస్తాన్ నుంచి అయితే కనుక పాకిస్తాన్కి చాలా దెబ్బలు అయితే తగులుతున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు స్వతంత్ర దేశంగా బలూచిస్తాన్ అయితే కనుక ప్రకటించుకుంది. గతంలో అంటే గత కొద్ది రోజుల క్రితం యుద్ధంలో అయితే కనుక క్వెట్టా అలాగే కొన్ని ప్రధాన భూభాగాలను అయితే కనుక బలూచిస్తాన్ సైనికులు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు స్వతంత్ర దేశంగా తమను ప్రకటించుకుంటున్నారు. వివరాలు చూస్తే భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. పాక్పై భారత్ మెరుపు మెరుపుదాడులకు పాక్ చావు తప్పి కన్నులొట్టపోయినట్లయింది. దీని నుంచి తేరుకునే లోపే పాకిస్తాన్కి మరో షాక్ అయితే తగిలింది. గత కొంతకాలంగా తమను ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేయాలని పాక్పై తిరుగుబాటు చేస్తున్న బలూచ్ తెగలవారు ఎవరూ ఊహించని విధంగా స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. వివరాల్లోకి వెళ్తే బలూచిస్తాన్ పాకిస్తాన్లోని పశ్చిమ ప్రాంతంలో ఉన్న ఒక ప్రావిన్స్ దీర్ఘకాలంగా స్వాతంత్ర ఉద్యమాలకు కేంద్రంగా ఉంది. బలూచ్ ప్రజలు తమ సహజ వనరుల దోపిడీ, రాజకీయ హక్కుల కొరత, పాకిస్తాన్ సైన్యం చేస్తున్న అణిచివేతలపై ఆరోపణలు చేస్తూ స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు. బలూచ్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ ఈ ఉద్యమంలో ప్రముఖ సాయుధ సంస్థగా ఉంది. ఇది పాకిస్తాన్ సైన్యం మౌలిక సదుపాయాలపై దాడులు చేస్తూ స్వతంత్ర బలూచిస్తాన్ కోసం పోరాడుతోంది. ఈ క్రమంలోనే నేడు స్వతంత్ర దేశం అంటే ఇండిపెండెంట్ కంట్రీగా అవతరించినట్లు స్వయంగా ప్రకటించుకుంది. అలాగే నూతన ప్రభుత్వ ఏర్పాట్లకు కూడా తాము కసరత్తు చేస్తున్నామని క్వెట్టాలో కొత్త పార్లమెంటుకు ఫోటోలు, అలాగే జాతీయ చిహ్నం, జాతీయ గీతానికి సంబంధించిన వీడియోను బలూచిస్తాన్ విడుదల చేసింది. అలాగే భారత్తో సహా పలు ఇతర దేశాలన్నీ కూడా తమ కొత్త బలూచిస్తాన్ దేశానికి వచ్చి ఎంబసీలు అయితే ఏర్పాటు చేయాలంటూ కోరుతోంది. సో దీనిపై మరి మిగిలిన దేశాలు ఏ నిర్ణయం తీసుకుంటాయనేది అయితే తెలియాల్సింది. ఏదేమైనా పాకిస్తాన్కి అయితే కనుక ఇది చాలా భారీ దెబ్బనే చెప్పుకోవచ్చు.